మా కొత్త పని అమ్మాయి ఎందుకు చూశారు, అసలు ఎంత బాగా చేస్తోందండి పని, ఎంత నీట్గా ఊడుస్తుంది, ఎంత నీట్గా అద్దంలా తుడుస్తుంది. అసలు మా పనమ్మాయి చేసినట్టండి ఎవరు చెయ్యరు, చేయలేరు కూడా, అంత బాగా చేస్తుంది. అసలు ఒక్క రోజు కూడా సెలవు పెట్టదండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. సో హాయ్, హలో, నమస్తే, నేను మీ Roja. Welcome back to our channel inspiring Roja. ఈరోజు ఈ వీడియోలో మా కొత్త పనమ్మాయిని పరిచయం చేస్తాను. సో అది ఎలా ఊడుస్తుంది, ఎలా తుడుస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. సో అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ సింబల్ని కూడా ట్యాప్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అదిగోండి మా పని అమ్మాయి. స్టార్ట్ చేసేసింది. దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు. మా కొత్త పని అమ్మాయిని చూడండి, నల్లగా నిగనిగలాడిపోతూ ఎంత అందంగా ఉందో. అప్పుడే పని మొదలుపెట్టేసిందండోయ్. అసలు కొంచెం ఒక ఇంచు కూడా వదలకుండా తుడుస్తుంది, ఊడుస్తుంది. సో ముందు స్టార్ట్ చేయంగానే మొత్తం అంతా అంచులెమ్మట వెళ్ళిపోతుంది అనమాట. అన్ని మూలలకి కూడా వెళ్ళిపోతుంది, టేబుల్ కిందకి, మంచాల కిందకి, సోఫాల కిందకి, ఏది వదిలే పనే లేదు. మొత్తం అంతా శుభ్రంగా ఊడుస్తుంది, తుడుస్తుంది. అసలు ఎందుకు కొన్నాను, ఏం జరిగింది అంటే, నేను ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పని వాళ్ళ మీదే డిపెండ్ అయ్యేదాన్నండి. వాళ్ళు వచ్చిన రోజు చేసేవారు, రాని రోజు అలాగే అవస్థలు పడి, తంటాలు పడి, కింద మీద పడి నేనే చేసుకునేదాన్ని. మీకు తెలుసు కదా, నాకు ఇద్దరు మగపిల్లలే, ఇంకా వాళ్ళకేం చెప్తాంలే అని చెప్పి ఓపిక ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, ఒంట్లో బాగున్నా బాగోకపోయినా మొత్తం అంతా చేసుకునేదాన్ని అనమాట. సో ఇంకా నేను బెంగళూరు వెళ్ళాను కదా రీసెంట్గా. బెంగళూరు వెళ్ళి వచ్చేసరికి మా పని అమ్మాయి కూడా ఊరు వెళ్ళింది. సో ఇంకా ఆ తర్వాత ఊరి నుంచి వస్తుంది కదా అని చెప్పి అలాగే పది రోజులు చేసుకున్నానండి. లిటరల్లీ నేను నా లైఫ్లో ఇన్ని రోజులు పని చేసుకోవటం అంటే మొత్తం ఇల్లంతా మొత్తం పని కదా. సో చాలా కష్టపడ్డాను. సో చేసుకున్నాను అనమాట. అయినా పది రోజులు వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, వెయిట్ చేశాను, ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని ఫోన్స్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఒక ఫైన్ డే ఆ అమ్మాయి ఇల్లు కూడా మారిపోయింది అని చెప్పి ఫోన్ చెప్పింది నాకు. సో ఇంకా చూశాను, వాచ్మెన్ అడిగాను, చాలామందికి చెప్పాను, బట్ ఎవరు సరైన వాళ్ళు కుదరలేదు నాకు. సో ఇంకా వీళ్ళని నమ్ముకుంటే ఇంతేలే, ఇంకా ఎన్ని ఎప్పుడైనా వాళ్ళు వస్తారు, సగం రోజులు వస్తారు, సగం రోజులు రారు, రాకపోయినా వాళ్ళకి జీతం అనేది ఇచ్చేయాల్సిందే, ఇవన్నీ ఎందుకు నాకు కష్టాలు, మనుషులను కన్నా మరమనుషులను నమ్ముకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో గూగుల్లోకి వెళ్ళిపోయి మొత్తం సెర్చ్ చేశాను. నాకు ఒక మంచి వ్యాక్యూమ్ క్లీనర్ అయితే కనిపించింది, మంచి రివ్యూస్ ఉన్నాయి, దాని పనితీరు మంచిగా ఉంది. సో వెంటనే free demo book చేసేసాను అనమాట. Eureka Forbes LVac Voice Pro అనమాట ఇది మోడల్. డెమో బుక్ చేసిన కొన్ని అవర్స్లోనే నాకు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కాల్ అయితే వచ్చిందండి. సో నా డీటెయిల్స్ తీసుకున్నారు, అడ్రస్ అది ఇచ్చాను. వెంటనే మళ్ళీ వాళ్ళ సేల్స్ రిప్రజెంటేటివ్ నాకు కాల్ చేశారు. కాల్ చేసి డెమో ఏ టైంకి కావాలి అని చెప్పి అడిగారు. సో నేను చెప్పాను. నెక్స్ట్ డేనే నాకు ఇంటికి మెషిన్ తీసుకుని వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చేసరికి నేను ఇల్లంతా చక్కగా ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేసి నీట్గా అయితే ఉంచేసాను. సో ఇంకా వాళ్ళు వచ్చి నాకు వాళ్ళ ప్రోడక్ట్ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డెమో కూడా చూపించారండి. సో ఫస్ట్ హాలు డైనింగ్ వరకు కొంచెం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆ మిషన్ అయితే ఆన్ చేసి వదిలేశారు. సో ఇంకా తిరిగిందండి హాలు డైనింగ్ ఏరియాలో తిరిగి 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 ఒక ట్వంటీ మినిట్స్ తిరిగాక వాళ్ళు ఆపేసి అది ఎంత డస్ట్ కలెక్ట్ చేసింది అనేది అది బాక్స్ ఓపెన్ చేసి నాకు చూపించారండి. అసలు లిటరల్లీ I'm shocked అనమాట. అసలు అప్పుడే నేను చక్కగా ఇల్లు ఊడ్చుకుని తుడుచుకున్న ఇంట్లో అంత దుమ్ము వచ్చిందా అని చెప్పి నేను షాక్ అయ్యాను. అసలు ఫైన్ డస్ట్ అనమాట. అసలు ఎంత మెత్తగా ఉందో అది. ఆ ఫైన్ డస్ట్ అంత కలెక్ట్ చేసిందండి. చూడటానికి ఇల్లు అయితే చక్కగా నీట్గా ఉంది, బట్ ఆ ఫైన్ డస్ట్ కలెక్ట్ చేసింది, అంత డస్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా ఊడ్చి తుడిచాక కూడా ఇంకా అంత డస్ట్ వచ్చింది అంటే ఇంకా రోబో పెట్టి రోబో క్లీన్ చేసిన ఏరియా అండి. అసలు ఆ రాయి మీద మనం కాలేసి ఇలా ఇలా రుద్దుతుంటే అసలు ఎంత స్మూత్గా ఉందోనమాట. సో నేనేదో కొన్నాను అని చెప్పి నేను ఇది మీకు చెప్పటం కాదు. సో ఇది అసలు not at all a promotional video అండి. సో నా నేను నా ఎక్స్పీరియన్స్, నేను ఫేస్ చేసిన, నేను ఫీల్ అయిన ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో eureka Forbes వాళ్ళ LVac voice pro vacuum cleaner, robo vacuum cleaner అసలు పనితీరు అద్భుతంగా ఉందండి. సో దీని పనితీరు చూశాక ఇంకా ఒక్క నిమిషం కూడా నేను ఆలస్యం చేయలేదండి, వెంటనే ఆర్డర్ పెట్టించేసాను. ఆ నెక్స్ట్ డేనే నాకు మిషన్ వచ్చేసింది. మళ్ళీ మిషన్తో పాటు ఆవిడ డెమోకి వచ్చేసారు, చక్కగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆఫ్టర్ యూజ్ దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా అన్నీ కూడా చెప్పారు. ఎక్స్ట్రా స్పేర్స్ కూడా ఇచ్చారు. సో ఇంకా ఏమన్నా మనకి వాడుతూ ఉండగా డౌట్స్ వచ్చినా, ఇంకేమన్నా మనకి తెలియకపోయినా మళ్ళీ కాల్ చేయండి వస్తాను అని చెప్పి చాలా బాగా చెప్పారనమాట. సో ఏవో నాకు ఒకటి రెండు డౌట్స్ వస్తే మళ్ళీ ఆవిడకి కాల్ చేసి కూడా అడిగాను, చక్కగా క్లారిఫై చేశారు. సర్వీసింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఈ Fobes LVac Voice Pro machine బయట షోరూమ్ ప్రైస్కి ఇక్కడ నేను సేల్స్ రిప్రజెంటేటివ్ దగ్గర నుంచి తీసుకున్న ప్రైస్కి వ్యత్యాసం అయితే ఉందండి. నాకు టూ థౌజండ్ తక్కువగా అయితే వచ్చింది. సో మీకు ఎవరికైనా ఈ వీడియో చూశాక మీకు ఎవరికైనా ఈ మెషిన్ అవసరం అనుకుంటే, కా తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను మీకు. సో ఇక మిషన్ గురించి మనం తెలుసుకుందాము. మనం ఫస్ట్ మిషన్ ఆన్ చేయంగానేనండి మొత్తం ఇల్లంతా కూడా ఎడ్జెస్ అంతా తిరుగుతుందనమాట. ఎన్ని అన్ని గదుల్లోనూ ఎడ్జెస్ అంతా తిరిగి మొత్తం అంతా మ్యాప్ను డ్రా చేసేసుకుంటుంది. మన ఇంటి మ్యాప్ను డ్రా చేసుకుని ఫస్ట్ ఎడ్జెస్ అంతా అయిపోయాక ఆ తర్వాత జిగ్జాగ్గా మొత్తం ఇల్లంతా తిరుగుతుందండి. మంచాల కిందకి, సోఫాల కిందకి, టేబుల్ కిందకి, కుర్చీల కిందకి అన్నిటికీ వెళ్ళిపోతుందనమాట. అసలు నాకు పనమ్మాయి పని చేసినప్పుడు అండి, నేను పని చేసుకుంటూ వంట చేసుకుంటూను మంచం కింద ఊడ్చావా, టేబుల్ కింద ఊడ్చావా, సోఫాల కింద ఊడ్చావా అని చెప్పి పద్దాకా వచ్చి దాన్ని చెక్ చేసుకుంటూ అడుగుతూ ఉండేదాన్ని. సో ఇక నాకు ఈ మెషిన్తో అయితే మనము చూసుకోవాలనే బాధ లేదు. దాన్ని ఆన్ చేసేసి మనం మన పని మనం చేసుకోవచ్చు, దాని పని అది చేసుకుంటుంది. మనము చూడట్లేదు కదా అని చెప్పి మంచాల కిందకి వెళ్ళకుండానో, టేబుల్ కిందకి వెళ్ళకుండానో, సోఫాల కిందకి వెళ్ళకుండానో అట్లా ఉండదు ఇది. మనము లైటే వేయాల్సిన పని లేదు. కొన్ని రూమ్స్లో డార్క్గా ఉంటాయి కదా లైటింగ్ లేకుండా, సో లైట్ వేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మనము దానికి సెన్సర్స్ ఉంటాయి, అవే మొత్తం అంతా మనము చూసినా చూడకపోయినా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకుంటుంది. ఏ ఒక్క చిన్న ఏరియాని కూడా వదిలే ప్రసక్తే లేదు. మొత్తం అంతా క్లీన్ అయిపోయిన తర్వాత దానంతటకు అదే వెళ్ళిపోయి ఛార్జింగ్ డాక్ దగ్గరికి వెళ్ళి ఛార్జింగ్ అయితే పెట్టేసుకుంటుంది అనమాట. సో మనం దగ్గర ఉండాల్సిన పని లేదు. మనకి ఏదైనా అర్జెంట్ వర్క్ వచ్చింది, బయటకు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, సో అప్పుడు కూడా మనము చక్కగా ఇంట్లో మెషిన్ ఆన్ చేసేసి వెళ్ళిపోవచ్చు అనమాట. దానంతటకు అదే క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ డాక్ దగ్గరికి వెళ్ళి అదే ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. సో ఇది ఎట్ ఏ టైం అనమాట. క్లీనింగ్ ఊడవటం తుడవటం రెండు కూడా ఎట్ ఏ టైం చేస్తుంది. దీని మోటార్ సక్షన్ కెపాసిటీ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. సో దీని అఫీషియల్ ప్రైస్, వెబ్సైట్లో అఫీషియల్ ప్రైస్ వచ్చేసి thirty nine thousand nine hundred. So నాకైతే ఎంతకొచ్చింది ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఈ robot vacuum cleaner కొన్ని ఫీచర్స్ అయితే చూద్దామండి. దీనికి స్మార్ట్ వాయిస్ కంట్రోల్ ఉంటుంది. సో మనము వాయిస్ ద్వారానే దానికి కంట్రోల్ అనేది చేయొచ్చు అనమాట. ఇంకోటి రూమ్ జోనింగ్ అని ఉంటుంది. రూమ్ జోనింగ్ అని అంటే మనము ఫస్ట్ ఏ రూమ్ క్లీన్ చేయాలి, నెక్స్ట్ ఏ రూమ్ క్లీన్ చేయాలి, అలాగే రూమ్స్కి మనం పేర్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. లివింగ్ రూమ్ అని, డైనింగ్ హాల్ అని, బెడ్రూము, హాలు, కిచెను, అట్లా మనం వాటికి పేర్లు కూడా పెట్టేసుకుని మనము ముందు ఏ రూమ్ క్లీన్ చేయాలనుకుంటున్నామో అట్లా కూడా మనం సెట్ చేసుకుని మనము మ్యాపింగ్ చేసుకుంటే చక్కగా దాని ప్రకారమే వెళ్ళి క్లీన్ చేసేస్తుంది.
ఈ రోబోస్ అండి కరోనా టైంలో అయితే విపరీతంగా సేల్స్ అయినాయండి. ఇప్పుడు మ్యాక్సిమం అందరి ఇళ్లలో కూడా మనం ఎక్కువగా చూస్తూనే ఉన్నాము. ఇక ముందు ముందు అసలు పని వాళ్ళు అనేది దొరకరండి. ఇంకా అందరం కూడా ఈ రోబోల మీద ఆధారపడవలసిందే. సో చక్కగా పనితీరు అయితే చాలా చాలా ఎఫిషియెంట్గా చాలా బాగుంది. సో రోబో ఉన్న ఇంట్లో ఆరోగ్యం కూడా ఉంటుందండి. ఎందుకంటే అంత ఫైన్ డస్ట్ అనేది మనకి లేనప్పుడు చక్కగా మనం హెల్తీగానే ఉంటాం కదా. సో నేనైతే అబ్జర్వ్ చేసింది ఏంటంటే మా పనమ్మాయి అసలు ఒక ఊడ్చినా కూడానండి అంతా దుమ్ము దుమ్ముగానే అనిపిస్తుంది. వాళ్ళు ఊడుస్తుంటే గాలికి లేచి మళ్ళీ పక్కన పడుతూ ఉంటుంది. ఈ మిషన్ అయితే అట్లా కాదు కదా, మనము అది ఊడవదు కదా, సక్షన్ లాగేసుకుంటుంది అనమాట. మొత్తం అంతా మనం నోటితో పీల్స్తే ఎలా అని లోపలికి వెళ్ళిపోతుందో, సో మొత్తం అంతా ఇంకా ఊడ్చే పని అసలు దుమ్ము అనేది ఎగరటం, ఎగిరి ఇంకో ప్లేస్లో పట్టడం అనేది ఉండదన్నమాట. మొత్తం అంతా సక్షన్ లాగేసుకుంటుంది. సో ఇంకా మొత్తం నీట్గా ఉంటుందన్నమాట. రోజు నేను డస్టింగ్ చేస్తాను. డస్టింగ్ చేసినప్పుడు ఎక్కడ అద్దాల మీద ఎంత కూడా తెల్ల తెల్లగా దుమ్మల్లే ఉండేది. నేను ఎప్పుడైతే ఈ వ్యాక్యూమ్ పెట్టడం స్టార్ట్ చేశానో, రోబోని స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు ఆ దుమ్ము కూడా పడటం తగ్గిపోయిందండి. సో ఇల్లు అయితే చాలా నీట్గా తళతళలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది. మనకి అప్పటికప్పుడు ఏమన్నా సడన్గా రిలేటివ్స్ వచ్చారనుకోండి, వెంటనే రోబోని ఆన్ చేసేసుకుంటాం. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో పెట్టుకుంటాము. సో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు యూస్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళ ఇళ్లల్లో అయితే తప్పకుండా ఈ మెష్ రోబో అనేది ఉండాల్సిందేనండి. ఎందుకంటే పని వాళ్ళు రానప్పుడు పాపం వాళ్ళు వంగుని ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం అనేది చేయలేరు కదా. అండ్ ఈ రోబో వచ్చేసి మనకి ఫైన్ డస్ట్ అంతా కూడా తీసేస్తుంది కాబట్టి చక్కగా ఆ పెద్ద ముసలి వాళ్ళకి ఎలర్జీస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ డస్ట్ ఎలర్జీస్ కానీ అలాంటివి ఏమీ రాకుండా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు అనమాట. నేనైతే వారం అయిందండి తీసుకొని, చక్కగా వారం రోజుల నుంచి వాడుతూ ఉన్నాను. అందుకనే ఒక ఫస్ట్ తీసుకోగానే రివ్యూ అనేది కరెక్ట్గా ఉండదు. సో వారం రోజులు వాడాక ఇస్తున్న రివ్యూ అనమాట. So Eureka Forbes LVac Voice Pro machine వచ్చేసి అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా పర్చేస్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఇది నడుస్తూ పనిచేస్తూ ఉంటేనండి అసలు ఎంత అందంగా చక్కగా ఒక తాబేలు తిరుగుతున్నట్టుగా ఉంటుందండి ఇల్లంతా. అసలు సౌండ్ కూడా చాలా తక్కువ వస్తుంది. మనము దీనికి టైం కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో మనం షెడ్యూల్ చేసేసుకుని ఆన్ చేసేస్తే అదే ఇంకా ఆ టైంకి ఆన్ అయిపోతుంది అనమాట. మనకి ఎర్లీ మార్నింగ్ మనం నిద్ర లేవకముందే ఇల్లు తుడిచేసుకోవాలనుకోండి, మార్నింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంకే పెట్టేసుకుంటే అదే ఆన్ అయిపోతుంది అనమాట. ఆన్ అయిపోయి క్లీన్ చేసేస్తుంది. ఈ మిషన్ వచ్చేసండి వుడెన్ ఫ్లోర్ మీద క్లీన్ చేస్తుంది, మార్బుల్ ఫ్లోరు, టైల్స్, అలాగే కార్పెట్స్ మీద కూడా చక్కగా మూవ్ అయిపోతుంది, చక్కగా క్లీన్ చేసేస్తుంది అనమాట. ఇది డ్రై వెట్ రెండు ఒకేసారి చేసేసుకుంటుంది అనమాట. Dry vacuuming and wet mopping రెండు కూడా ఎట్ ఏ టైం చేసేస్తుంది. సో మా ఇంటికైతే three bedrooms, hall, kitchen, dining వచ్చేసి సిక్స్టీ సిక్స్ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. వన్ అవర్ సిక్స్ మినిట్స్లో ఇల్లంతా కూడా ఓడవటం తోడవటం కూడా అయిపోతుంది. మీ ఇంటి సైజును బట్టి ఈ టైం అనేది పెరగొచ్చు, తగ్గొచ్చు. అలాగే దీని బ్యాటరీ కెపాసిటీ చూసుకుంటే three thousand two hundred m A h అండి. మనము డివైస్ ఫస్ట్ టైం ఛార్జింగ్ పెట్టేటప్పుడు నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఛార్జింగ్ అయితే తీసుకుంటుంది. ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యాకే దాన్ని యూజ్ చేయటం మంచిది. అలాగే సక్షన్ మోటార్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వస్తుందన్నమాట. ఇది ఒక్కసారి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అయ్యింది అంటే నూట పది మినిట్స్ వరకు కూడా, అంటే ఒక పది నిమిషాలు తక్కువ రెండు గంటలు, ఫుల్గా రెండు గంటల సేపు కంటిన్యూస్గా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా కూడా ఇబ్బంది అయితే లేదు, చక్కగా నూట పది నిమిషాల వరకు కూడా క్లీన్ చేయొచ్చు. మధ్యలో ఛార్జింగ్ అయిపోయి ఆగిపోవటం అంటూ అట్లా ఏముండదు అనమాట. సో ఇక్కడ చూసారా, నేనైతే హాయిగా లంచ్ చేసేసి పడుకున్నానండి. పాపం రోబో అయితే దాని పని అది చేసుకుంటుంది. మనం పడుకున్నా పడుకోకపోయినా, చూసినా చూడకపోయినా అన్ని చోట్ల అన్ని ప్లేసెస్ మంచాల కింద ఏంటి అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి. సో నాకైతే లిటరల్లీ మా పనమ్మాయి ఉన్నప్పుడు అసలు మంచాల కింద అసలు ఊడ్చేది కాదు, తుడిచేది కాదు. ఇప్పుడైతే నాకు హాయిగా ఉందన్నమాట, ఇల్లు నీట్గా ఉంటుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటి అంటే యాంటీ ఫాల్ సెన్సర్ అండి. కొన్ని డూప్లెక్స్ హౌజెస్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకి మధ్యలో ఇంటి మధ్యలో మెట్లు అనేది ఉంటాయి. సో ఆ స్టెప్స్ దగ్గరికి వచ్చినప్పుడు పైనుంచి కిందకి పడిపోకుండా యాంటీ ఫాల్ సెన్సర్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇది టేబుల్ పైన కూడా క్లీన్ చేసేస్తుందండి. టేబుల్ పైన కూడా మనం పెట్టేసి వదిలేయచ్చు. ఆ అంచు దాకా వచ్చాక దానికి తెలిసిపోతుంది అనమాట, ఇంకా సెన్సర్ వెనక్కి వచ్చేస్తుంది. సో అది కింద అనేది పడదు. నా కమింగ్ వీడియోస్లో నేను టేబుల్ పైన ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తానండి. అలాగే ఆఫ్టర్ క్లీనింగ్ కూడా మనం ఏం చేయాలి, అది లోపల డస్ట్ తీసి ఎలా తీయాలి, ఎలా క్లీన్ చేయాలి అనేది కూడా మొత్తం అంతా కూడా నేను చూపిస్తాను మీకు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మనము మాపింగ్ పెట్టేటప్పుడు దీంట్లో జస్ట్ ప్లెయిన్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలండి. ఎటువంటి లైజాల్ కానీ ఫినాయిల్ కానీ లిక్విడ్స్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. అండ్ వాటర్ కూడా ప్రిఫరబుల్లీ ఆర్ఓ వాటర్ యూస్ చేస్తేనే బెటర్ అనమాట. ఏదైనా ఒక వస్తువు కొనటం గొప్ప కాదండి, దాన్ని మెయింటైన్ చేయటంలోనే ఉంటుందన్నమాట. సో చక్కగా మనం మెయింటైన్ చేసుకుంటూ క్లీనింగ్ అయిపోగానే లోపల డస్ట్బిన్లో డస్ట్ అంతా తీసేసి చక్కగా నీట్గా ఉంచుకుంటే ఏళ్ల తరబడి ఇది వస్తుందన్నమాట. ఈ రోబోని ఒక్కసారి డబ్బులు పెట్టి కొనేస్తేనండి ఏళ్ల తరబడి అలా ఉండిపోతుందండి. ఇంకా మనకి నెల నెల పని అమ్మాయికి జీతం ఇచ్చే పని లేదు, చీపిర్లు కొనే పని లేదు, అండ్ ఇల్లు తుడవటానికి వాడే లైజాలు, డెటాల్ అలాంటి లిక్విడ్స్ కొనే పని లేదు. అవన్నీ సేవ్ అయినట్టే కదా.
అలాగే దీని పర్ఫార్మెన్స్ మనకి నాలుగేళ్ళు వాడాక ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే కొత్త బ్యాటరీ వేసుకుంటే మళ్ళీ కొత్త రోబో రెడీ అయినట్టేనండి. నాకైతే నా చిట్టి చిట్టి రోబో భలే నచ్చేసిందండి. దీని పర్ఫార్మెన్స్ అయితే అద్భుతంగా ఉంది. సో ఈ వీడియో చూశాక మీకు free demo కావాలి అని అనిపిస్తే, లేదు మీరు మిషన్ తీసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా eureka Forbes అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి free demo అయితే బుక్ చేసుకోండి. బయట మాల్స్లో అయితే free demo ఇవ్వరండి, సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. సో డెమో బుక్ చేసుకున్నాక మీకు నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే వదిలేసేయండి, ఏమీ ప్రాబ్లం లేదు.
Finish cleaning, heading home.
So విన్నారు కదా, క్లీనింగ్ అయిపోయినాక ఫినిష్ క్లీనింగ్ హైరింగ్ హోమ్ అని చెప్పి దానంతటకు అదే ఛార్జింగ్ డాక్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఏ ఏ రూమ్లో ఉన్నా కూడా అది వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. సో బెడ్రూమ్లో ఉంది. సో బెడ్రూమ్లో నుంచి చూడండి, అదిగో హాల్లో సోఫా పక్కన ఉందన్నమాట దాని ఛార్జింగ్ బోర్డు. సో అక్కడికి వెళ్ళిపోతుంది చూడండి, వెళ్ళిపోయి ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది ఇంకా.